హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే సూర్య అయితే భూమిని చాలా అంటే చాలా దారుణంగా కొట్టేసి కట్టేసి ఉంటాడనమాట. అలా కట్టేసి ఉండడంతో భూమి అయితే గగన్ని తలుచుకుని చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే పోలీస్ స్టేషన్ వైపు గగన్ అయితే వస్తాడనమాట. గగన్ అయితే లోపలికి వస్తూ ఉంటే అప్పుడే ఒక పోలీస్ అయితే ఎవట్రా నువ్వు అనేసి కానిస్టేబుల్ ఆపేస్తాడనమాట. ఆపేయగానే చాలా అంటే చాలా గగన్కి కోపం వచ్చేసి అలా కాలుతో తన్నేస్తాడనమాట. అలా తన్నగానే లోపలికి వెళ్తూ ఉంటే ఇంకో కానిస్టేబుల్ కూడా గగన్ని ఆపడానికి చాలా అంటే చాలా కొట్టడానికి వస్తూ ఉంటారనమాట. అలా వాడిని కూడా చాలా దారుణంగా కొట్టేస్తాడనమాట. ఇక్కడ సూర్య అయితే ఇంట్లో ఫ్రీగా చాలా సంతోషంగా హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ నా వైపు లేవు అన్నట్టు ఫుల్గా మందు తాగుతూ ఉంటాడనమాట. అలా తాగుతూ ఉంటే అప్పుడే అపూర్వ అయితే కాల్ చేస్తుందనమాట. కాల్ చేసేసి అంటే ఇప్పుడు ఆ భూమిని నువ్వు తొందరగా చంపే, ఎందుకంటే అక్కడ గగన్ అయితే భూమిని కాపాడడానికి అక్కడ పోలీస్ స్టేషన్కి వస్తూ ఉన్నాడు. కాబట్టి భూమిని అక్కడి నుంచి విడిపించుకొని తీసుకెళ్లే లోపు భూమిని చంపే అనేసి అపూర్వ అంటూ ఉంటే అప్పుడే సూర్య అయితే ఒకరెందుకు ఇద్దరిని కలిసి చంపేస్తే బాగుంటుంది కదా, సరిపోతుంది కదా అనేసి సూర్య అంటూ ఉంటే అదెలా అనేసి అంటూ ఉంటే అది నేను అప్పటికే ప్లాన్ చేసేసి పెట్టేశాను కాబట్టి వాళ్ళిద్దరినీ ఒకటేసారి చంపేస్తాను అనేసి సూర్య చాలా సంతోషంగా అలా కాల్ కట్ చేసి మందు తాగుతూ ఉంటాడనమాట. ఇక్కడ గగన్ అయితే తొందరగా ఆ పోలీస్ని కొట్టేసి లోపలికి వెళ్తాడనమాట. భూమిని ఆ పరిస్థితిలో చూసేసి గగన్ అయితే చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతాడనమాట. అలా పోలీస్ని తోసేసి లోపలికి వెళ్ళేసి గగన్ అయితే భూమిని గుండెకి హత్తుకుంటాడనమాట. అలా భూమి అయితే గగన్ని చూసేసి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో గగన్ నిజంగానే భూమిని విడిపించుకొని బయటికి తీసుకెళ్తాడా, లేదంటే ఆలోపు ఏదైనా పోలీస్ స్టేషన్లోన బాంబ్ బ్లాస్టింగ్ ఏమైనా సూర్య ప్లాన్ చేసి పెట్టాడా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.